హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో ఫాస్టింగ్ ప్రేయరు, శుక్రవారం రోజు వీడియో ఇది. అయితే మా ఇంట్లో ఫాస్టింగ్ ప్రేయర్ ఉంది కాబట్టి మా సంఘస్థులను పిలిచాను కొంతమందిని. మా ఇంటి సమస్యల కోసం ప్రేయర్ చేయడం కోసము నేను ప్రేయర్ రిక్వెస్ట్ కోరుకుంటే మా సంఘస్థులు వచ్చారు మా ఇంటికైతే. వాళ్ళ కోసం అయితే నేను భోజనాలు సిద్ధపరుస్తున్నాను. నేను బగారన్నం, చికెన్ సాంబార్ చేశాను. కానీ మొత్తం అన్ని వీడియోలు ఫుల్గా తీయడానికి కుదరలేదు కాబట్టి అన్నీ కొంచెం కొంచెమే చూపిస్తున్న వీడియోలు అయితే. ఒక చికెన్ వీడియో మాత్రం ఫుల్ వీడియో అయితే వచ్చింది. ఇంకా బగారన్నం, సాంబారు ఆ వీడియోలు అయితే కొంచెం కొంచెం వచ్చాయండి. ఇంకా నేను వండిన వీడియోలు కూడా సరిగా అయితే ఫొటోస్ కూడా తీసుకోలేకపోయినా. ఎందుకంటే ఇంట్లో ప్రేయర్ ఉంది అని అంటే ఇంకా హడావుడి, అది వంటలు కూడా మళ్ళీ నేనే చేసుకోవాలి అంటే చాలా పనులు ఉంటాయి కదా. దాని కారణంగానే మొత్తం ఫుల్గా వీడియోలు తీయలేకపోయినా. ఇంకెప్పుడన్నా తీసినప్పుడు అయితే మొత్తం ఫుల్ వీడియో పెడతాను మీకు వంటలది. ఇప్పుడైతే నేను సాంబార్ చేసుకుంటున్నా. సాంబార్ కోసం అయితే సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కళ్యమాకు, అలాగే కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఉప్పు ఇవన్నీ అయితే కొంచెం నూనె పోసుకొని ఇవన్నీ వేసుకున్నా. వేసుకొని మంచిగా అయితే కలిపేసుకున్నా. చూడండి, ఇందులోనే అన్నీ వేసుకున్నా. ఇవి కొంచెం సొరకాయ ముక్కలు అయితే కొంచెం మంచిగా ఉడికిపోవాలి. ఆల్రెడీ నేనైతే ఒక అరకిలో పప్పు నానబెట్టుకొని ఉడకబెట్టి పెట్టేసుకొని ఇంట్లో పక్కన పెట్టేసిన. ఇప్పుడు చూడండి, కొంచెం సొరకాయ ముక్కలు మెత్తగా ఉడికితే రెండు స్పూన్లు కారం పొడి అయితే వేసుకున్నా. ఇదంతా పొయ్యి దగ్గర అయితే మా తమ్ముడే కూర్చున్నాడు, కలుపుతాడు. ఈ సాంబార్ వీడియో కూడా నేనైతే ఫుల్ మొత్తం తీయలేదండి, కొంచెమే తీసిన. ఈ సొరకాయ ముక్కలు ఇవన్నీ ఉడికినాక మంచిగా కొన్ని వాటర్ వేసుకున్నాము. ఆ వాటర్లో ఈ సొరకాయలు ఇంకా మెత్తగా ఉడికిపోవాలి. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ పైన నేను అందులో చింతపులుసు కూడా వేసుకున్నా. తర్వాత ఉడకబెట్టుకున్న పప్పు కూడా వేసుకున్నా. పప్పు అయితే మసిలిపోయిందండి, ఇంకా అది మొత్తం మళ్ళీ తీయలేదు నేను వీడియో. ఆ తర్వాత ఇదైతే రైస్కి రైస్ వీడియో కూడా మొత్తం అయితే తీయలేదు. ఎందుకంటే మా వాళ్ళు అప్పటికే పిల్లలు అరవడము, ఫోన్లు చూడడము, ఆ ఫోన్ల సౌండ్ రావడము, బయట ఎవరో ఒక్కరు పిలవడము, ఇదే జరుగుతుంది. ఆ వంటలు చేసుకుంటూ ఇటు ఇంట్లో పని చేసుకుంటూ మళ్ళీ మాకు వీడియో తీసుకోవాలి, మళ్ళీ మేము ప్రేయర్ టైం వరకు రెడీ అవ్వాలి, ఇదంతా చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకోసమే వీలైనంత మటుకు కొంచెం కొంచెంగా వీడియో తీసి పెట్టిన నేనైతే. ఇదైతే రైస్ కోసము ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అట్లనే కళ్యామాకు వేసుకున్నా. అవన్నీ కొంచెం ఫ్రై అయిపోయినాక ఇది పుదీనా, పుదీనా అయితే మంచిగా మిక్సీకి పట్టి వేసుకున్నాము. ఎప్పుడైనా పుదీనా మిక్సీకి పట్టి వేసుకుంటాను నేనైతే. అట్లా అయితే అన్నం మంచి కలర్ వస్తుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. పుదీనా వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయినాక అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నా.
ఈ అల్లం ఎల్లిగడ్డ కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిపోయినాక ది మన బియ్య అన్నానికి సరిపడేంత వాటర్ అయితే వేసుకున్నా. నేను ఎన్ని బియ్యం తీసుకున్నానో ఆ గిన్నెతోనైతే కొత్తిమీర కూడా వేసుకుంటున్నా చూడండి. నేనైతే ఎంత బియ్యం తీసుకున్నానో ఆ గిన్నెతోని ఒక గిన్నె ఒక ఒక చిన్న కడాయి నిండా బియ్యం తీసుకున్నా. అంటే మూడు కేజీల బియ్యము అగో ఈ కడాయి నిండా తీసుకున్నా. దీని నిండా వచ్చినాయి మూడు కేజీల బియ్యము. అయితే ఇదే గిన్నెతోని నేనైతే రెండు గిన్నెలు వాటర్ పోసుకున్నా. రెండు గిన్నెలు కూడా ఫుల్గా పోసుకోలేదు, ఒక ఒకటి సగం నీళ్ళు పోసుకున్నా. పోసుకొని తగినంత అయితే ఉప్పు వేసుకున్నా. ఇదంతా మంచిగా మసిలినాక బియ్యం కూడా వేసుకున్నా. అప్పటికి కథం బగారన్నం కూడా అయిపోయింది. అది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఇది చికెన్ కోసం అయితే ఇది మూడు కిలోల చికెను, మూడు కిలోల అన్నం వండిన మూడు కిలోల చికెన్ తెచ్చినాము. ఈ చికెన్లోనైతే ఒక నాలుగు స్పూన్లు అయితే ఉప్పు వేస్తున్నాము. ఇదైతే మా నిష కలుపుతుంది ఇవన్నీ. మా చిన్న తమ్ముడు అయితే కొంచెం పొయ్యి కాడ కూర్చొని సాంబారు అయ్యేదాకా కూర్చున్నాడు. ఇక తర్వాత చికెను బగారన్నం అయితే నేనే చేసుకున్నా. ఇంకా నిష అయితే నాకు కొంచెం చికెన్ కల్పిస్తా అని చెప్పి కూర్చున్నది. ఉప్పు వేసుకున్నాము. అట్లనే ఒక రెండు స్పూన్ల వరకు, రెండు స్పూన్లు కాదు ఒక ఒకటిన్నర స్పూన్ వరకు పసుపు వేసుకున్నాము. అట్లనే కారం కూడా నేను చికెన్లో వేసేటివి అన్నీ నా అందాజతోనే వేసుకుంటాను. కారం కూడా అట్లా అందాజ చూసి వేసుకున్నా. ఇంకా పెద్ద గంటతోనే ఒక సగం గంట వేసుకున్నాము కారం అయితే. ఎందుకంటే మా పాస్టర్ వాళ్ళు కూడా ఎక్కువ కారం తినరు, మేము కూడా ఎక్కువ కారం తినము. రెండు ప్యాకెట్లు అయితే పెరుగు వేసుకుంటున్నాము. రెండు పెద్ద పెరుగు ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి అయితే రెండు వేసుకున్నా. అదిగోండి మా చిన్న తమ్ముడు కూర్చున్నాడు. ఇక్కడ మా చిన్న మరదలు జర పప్పు మసలేటప్పుడు అందులో కొంచెం చింత చింతపండు పడ్డదని మా తమ్ముని జర కోపం చేసిన. ఇక అందుకే జర మా తమ్ముడు పాపం డల్లుగా కూర్చున్నాడు పొయ్యి దగ్గర అయితే. రెండు ప్యాకెట్లు అయితే పెరుగు అయితే వేసింది మనీష. ఈ వంట పని చేయాలంటే నిజంగా కొంచెం పని ఎక్కువే. ఇటు పదకొండు గంటల వరకు వంట అయిపోవాలి, మేము రెడీ అవ్వాలి అని అంటే నిజంగా కొంచెం కష్టమే అయిపోతుంది. కానీ అయినప్పటికీ పాపం మా పాస్టర్ అయితే ఇంకొక గంట లేటే చేసిండు మా కోసము. ఎందుకంటే పదకొండు గంటల వరకు అంటే నిజంగానే వంటలు చేసినా కానీ రెడీ అవ్వడానికి కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ అంతా కలుపుతుంది నిషా. ఇందులోనైతే ఒక నిమ్మకాయ కూడా కట్ చేసి వేసుకున్నాము.
ఇక మా అచ్చ అయితే పాపం గిన్నెలు తోమడము, రూమ్లు ఉడవడము, అట్లనే మళ్ళీ ఇంట్లో చేపలు గిట్ల వేయడము, ఇవన్నీ అచ్చు ఇంట్లో పని అంతా చేస్తుంది. నేను ఒక వంట పని మాత్రమే చేసుకున్నా, మిగిలిన పని అంతా అచ్చే చేస్తుంది. నీళ్ళు పట్టడము, ఊడవడము, గిన్నెలు తోమడము, పనులన్నీ మా అచ్చే చేసుకుంటుంది. ఈ మధ్య కొంచెం చేయి నొప్పి లేస్తుందండి. దాని దిక్కు నుంచి కూడా పని అయితే ఎక్కువ చేయలేకపోతున్నా. నేను ఆ హాట్ ప్యాకెట్ అది వీడియో పెట్టిన కదా, అదైతే సూపర్గా పనిచేస్తుంది. దాంట్లో అదైతే ఒక ఐదు నిమిషాలు వేడి చేస్తే చాలు, సూపర్గా వేడైపోతున్నాయి అందులో ఉన్న వాటర్ అయితే. అది దాదాపుగా ఒక గంట వరకు వేడి అట్లనే ఉంటుంది. సూపర్గా కాపడం పెట్టుకోవడానికి వస్తుంది అదైతే. ఎందుకంటే నేను ఆ రోజు అది వీడియో ఆన్ చేసి చూపించలేదు మీకు, వేడి చేసింది అయితే చూపించలేదు, అందుకోసమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నా. ఆ హాట్ ప్యాకెట్ అయితే సూపర్గా పనిచేస్తుంది. కారం తక్కువ అయిపోయింది చికెన్లా, కొంచెం తెల్ల తెల్లగా కనబడుతుందని మళ్ళీ ఒక స్పూన్ వరకు కారం వేయించిన. అట్లనే పసుపు కూడా తక్కువ అయిపోయింది, ఒకటిన్నర స్పూన్లు వేసినామన్నాం కదా, ఇంకా సగం స్పూన్ కూడా వేసినాము, అంటే ఇంకో రెండు స్పూన్లు పసుపు పట్టింది. ఇదంతా అయితే ఇక మంచిగా కలిపేసుకొని ఇది ఒక ఒక అరగంట వరకు పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇగో చూడండి, నేనైతే చింతపండు అప్పటికి ఇంకా సాంబార్ అయితే కాలేదు, సాంబార్లోనైతే ఇప్పుడు చింతపులుసు వేస్తాను నేను. ఈ చింతపులుసు వేసినాక అదంతా మసిలింది. మసిలినాక అదే చెప్పిన కదండి, మత్త ఫస్ట్ చెప్పేసిన, ఆ ఉడకబెట్టిన పప్పు వేసి అది మంచిగా మసిలినాక కొంచెం మళ్ళీ కొత్తిమీర, కళ్యామాకు, సాంబార్ పొడి వేసుకొని కలుపుకొని పప్పు అయితే దించి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇగో చికెన్ కోసము స్టవ్ పైన గిన్నె పెట్టుకొని నూనె పోసుకున్నా. అందులో కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుని అవి మంచిగా ఫ్రై అయిపోయినాక ఆ నూనెలోనే అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నా. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకున్నా. అది కూడా ఫ్రై అయిపోయినాక చికెన్ వేసుకున్నా. చికెన్ వేసుకొని చికెన్ మంచిగా కొంచెం ఉడికినాక ఒక అరకిలో వరకు టమాటా వేసుకున్నా. టమాటా తర్వాత ఒక ఫుల్ ప్యాకెట్ కొబ్బరి పొడి వేసుకొని కలిపిన. ఆ తర్వాత ఒక రెండు ఫుల్ స్పూన్లు ధనియాల పౌడరు, అట్లనే ఒక ఫుల్ స్పూను చికెన్ మసాలా, అట్లనే ఇదిగోండి కొంచెం ధనియాల పౌడరు, ఇవన్నీ వేసుకొని కలిపేసుకున్నా. టమాటాలతో పాటే పచ్చిమిర్చి కూడా వేసుకున్నా చికెన్లోనైతే. ఇప్పుడు ఇదంతా అయితే మంచిగా కలిపేసుకున్నా. ఇదిగోండి కూర అయితే మంచిగా దగ్గరికి అయిపోతుంది, అయిపోయింది ఆల్రెడీ. ఫైనల్గా అయితే కొత్తిమీర చల్లుకున్నా నేను. చూడండి, నేనైతే ఫైనల్గా అయితే కొత్తిమీర చల్లేసుకున్నా. ఇట్లా మా చికెన్ అయితే రెడీ అయిపోయింది, మూడు కిలోల చికెను.
ఇదంతా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లా పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఆ తర్వాత మా ఇంట్లో ప్రేయర్ ఎట్లా జరిగింది, మా పాస్టర్ వాక్యం ఎట్లా చెప్పేసిండు, అదంతా అయితే ఒకసారి చిన్న మెసేజ్ పెడతాను వాక్యము. ఇది కూడా మీరైతే వినండి ఒకసారి. ఆ విన్న వాక్యం మీ కుటుంబాల్లో కూడా అలాగే దేవుని ఆశీర్వాదం కలగాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న వాక్యం అయితే మీకోసం.
ఆలోచన సరిపోదు. అందుకన్నాడు, బాగు లేని వారిని బాగు చేయడానికి వచ్చాడు ఆయన. చెదిరిపోయిన వారిని కట్టడానికి వచ్చాడు. గుండె పగిలిన వారిని బాగు చేయడానికి వచ్చాడు ఆయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎక్కడ మనము దేవునికి దూరం అయిపోయి ఉన్నామో, ఎక్కడ ప్రతి విధమైన సమస్య మనం వెంటాడుతుందో జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అవునా కదా? సమస్యలు లేవా? సమస్యలు లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారా చెప్పండి? సమస్యలు లేని వ్యక్తులు ఎవరు కూడా లేరు. కానీ యేసు దగ్గరికి నడిపించే బాట వేసే నలుగురు పిల్లర్స్ కావాలి ప్రియులారా. భారము కలిగిన వారు నలుగురు కావాలి. వాడు మోయగలిగిన వారు అతనికి ముందు వాక్యము చెప్పారు. అతనికి వాక్యాన్ని యేసుని పరిచయం చేసి ఎక్కడ తీసుకొచ్చారంటే ఆయన చెప్పండి, యేసు దగ్గరికి తీసుకొచ్చారు ప్రియులారా. అందుకే ఏ వేలు అంటున్నాడు, ఏమన్నాడు? దాని కింద రాయబడిన మాట చదవండి. కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
ఇప్పుడైనను మీరు దుఃఖించుచు మనోపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
ఎవరి దగ్గర రావాలంట? తిరిగి నా యొద్దకు రండి. మీరు బాగు చేశాను నేను మిమ్మల్ని, మరలా తిరిగి మరలా మళ్ళీ మళ్ళీ నీ స్వభావం ఇచ్చాను నీకు, మళ్ళా నీ కాలు నీ చేయి నీ నోరు బాగుపడేటట్లు నేను చేశాను. నేను తిరిగి నా యొద్దకు రావాలి. నీవు వేరే దగ్గరికి వెళ్ళటానికి వీలు లేదు. నీవు నీవు నాతో ఎప్పుడు టచ్లో ఉండాలి. నువ్వు ఎప్పుడు నాకు కనబడాలి. నీవు ఎప్పుడు నీ మోకాళ్ళు భూమి పైన వంగి ప్రార్థన చేసేవాడిగా నీవు ఉండాలి. ఈ లోకంలో స్నేహం ఏది కూడా స్థిరస్థాయిగా ఉండదు ప్రియులారా. ఉంటుందా? స్థిరస్థాయిగా ఉంటుందా? మనం ఎంతో మందిని ప్రేమించి స్నేహం చేసి విడిచిపెట్టి అట్టు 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 వచ్చిన వారమే ప్రియులారా. కానీ వీరందరూ కూడా వేరైపోయారు. అందరు కూడా మనము వేరైపోయాం ప్రియులారా. ఏ సమయంలో ఎవరితో మనం పరిచయం కలిగి ఉండాలో దేవుడు వారిని పరిచయం చేస్తున్నాడు. కానీ మారని దేవుడు, మార్పు లేనివాడు, గొప్ప దేవుడు, మన కుటుంబాల పైన తన కటాక్షాన్ని చూపిస్తున్న దేవుడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో వాక్యం మాట్లాడుతుంది. ఎలాంటి ప్రార్థన చేయాలంట? పెదవులతో ప్రార్థన చేయకూడదు. రాయబడిన మాట అదే. కన్నీరు విడుచుచు దుఃఖించుచు. ఎప్పుడు వస్తుంది కన్నీరు ప్రియులారా? వేదన పడ్డప్పుడు. ఎప్పుడు వేదన కలిగింది? మనదంటూ ఏదైనా కోల్పోయినప్పుడు, మనదంటూ దూరమైపోయినప్పుడు. యేసు మాటల్లో లోబడే తత్వం లేకుండా పోయింది ప్రియులారా. దేవుని యొక్క సేవకుని యొక్క మాటలు లోబడలేకపోతున్నాం, విని విడిచిపెడుతున్నాం, అంత మనకు తెలుసు కదా అనుకుంటున్నాం ప్రియులారా.
దేవుని యొక్క సేవకుడికి లోబడటం, దేవుణ్ణి గౌరవించటం ప్రియులారా. దేవుడే మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మాటని జాగ్రత్తగా ఆలకించాలని మాట్లాడుతున్నాడు ఆయన. కన్నీరు విడుచుచు ఇదిగో ఆ పక్షవాతం తొలగిపోవాలంటే పెదవుల పైన ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేయడు ప్రియులారా. మనిషి లోపల క్యాన్సర్ వచ్చినప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ పని చేయడం, దానికి కావాల్సిన స్పెషలిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలి ప్రియులారా. చేయగలిగింది చేస్తాడు. ఒకవేళ దేవుడు ప్రాణమిస్తే బ్రతుకుతాడు, ఇంటికి వస్తాడు ప్రియులారా, లేకపోతే దాటిపోతాడు ప్రియులారా. అంతే దేవుని యొక్క వాక్యము. కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. వాళ్ళ సమస్య మనకెందుకులే, వారి ఇబ్బందులు మనకేం అవసరం అంటే రాబోయే దినాల్లో మనకు వచ్చినప్పుడు అందరూ దూరం అయిపోయినట్లయితే దేవుని యొక్క వాక్యం నెరవేరు. దేవుని తెలుసా, ఇదిగో నువ్వు నన్ను త్రోసి వేసావు కాబట్టి నేను కూడా నిన్ను త్రోసి వేశాను నేను. వాక్యము ప్రియులారా. అందుకనేమంటాడు తెలుసా, కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వక తిరిగి ఎవరి ఎద్దుకు రావాలంట? నా ఎద్దుకు రండి, మీరు నా ఎద్దుకు రండి, బాగు చేసిన వాడు నేనే, తిరిగి నా ఎద్దుకు రండి. కారణం ఏంటంటే బాగు చేసిన దేవుడు గొప్ప దేవుడు. ఒక డాక్టర్ ద్వారా బాగుపడితే మనం అనేక మందికి పరిచయం చేస్తాం. ఒక డాక్టర్ ద్వారా ఒక మేలు పొందితే అనేక మందికి పరిచయం చేస్తాం ప్రియులారా. కానీ ఈరోజు దేవుని చేత మనం అనేకమైన మేలులు అద్భుతాలు చూస్తున్నప్పుడు దేవుని గురించి ప్రకటించలేం ప్రియులారా, దేవుని గురించి మాట్లాడలేం. అది కూడా చాలా భయంకరమైన పాపం అని రాయబడింది. అందుకంటాడు ఏమనండి, ఇదే యెహోవా వాక్కు. ఎవరు వాక్ అంట చెప్పండి? ఇదే యెహోవా వాక్కు. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? ఎవరు మాట్లాడు? ఏ వ్యక్తి మాట్లాడుతున్నాడు? దేవాతి దేవుడు, ఆకాశమును భూమిని కలుగు చేసిన దేవుడు మాట్లాడుతున్నాడు. తిరిగి నా యొద్దకు రండి, మీరందరూ నా యొద్దకు రండి, బాగు చేసేవాడు నేనే, నీ సమస్యనన్నింటినీ కూడా పరిష్కరించగలిగిన వాడు నేనే, నేను తప్ప ఈ లోకములో నీ సమస్యను తొలగించేవాడు ఒక్కడను కూడా లేడు ప్రియులారా. ఒక్కడైనా ఉన్నాడా? లేడు. దాని కింద రాయబడిన మాట మనం చూద్దాం. చూడండి, అక్కడ రాయబడిన మాట మనం చూద్దాం. ఏంటి? నాలుగో వచనం చదువు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం.
యేసు వారి తలంపులు గ్రహించి,
యేసు వారి తలంపులు గ్రహించి,
మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు?
మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు?
మీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా?
నీ పాపములు క్షమించబడి ఉందని చెప్పుట సులభమా?
లేచి నడవమని చెప్పుట సులభమా?
లేచి నడువమని చెప్పుట సులభమా?
అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని చెప్పి, ఆయన పక్షవాయువు గలవాన్ని చూచి,
ఆయనను పాపములను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలనని చెప్పి ఆయన పక్షవాయు గలవారిని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని.
నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా.
దేవునికి స్తోత్రం ప్రియులారా. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు ప్రియులారా.